నాలుగైదు రోజులు కూర చేయకునే లేదు.
నాలుగు?
ఐదు రోజులు కూర చేయకునే లేదు అంటున్నా.
ఏమో బిడ్డ, మరి ఎవడు పెడతాడు నాకు?
అంతే. ఇట్లే పోయినా దేవేయాల.
ఏమో, అట్లే పోయి. ఒక్కొక్క సుక్క పోయి.
ఏం చేసుకున్నావు కదా?
అరే, నెయ్యి వేసుకుంటే 10 మంది అడుగుతారు.
పోస్తుంది ఉండని.
ఇక పోసాయి అలా.
వెనక ముందు.
ఆగు, ఆగు.
పప్పు బాగా వచ్చింది.
ఇండ్లే పప్పులు.
పావు కిలో పప్పు, పావు కిలో పప్పు, పావు కిలో పల్లీలు, మిరపకాయలు లేకుంటే అయ్యా.
ఆడాడు వాడినాడు దొంగ, ఆడు ఫోనే చూసుకుంటున్నాడు.
వినొద్దనే చెప్తున్నా.
పని చేసి. ఏ గ్రూప్లో ఎందుకు పెడతా నేను? గ్రూప్లోకి వెళ్ళి ఎగ్జిట్ అయితే.
ఏం పెడతారు?
అంతే అంటావు.
చల్ పో, అటు తిరుగు. సార్ మీద లేడు, పులిహోర మన ఏం లేదు.
అయిపోయింది, రెడీ.
కరెక్ట్ టైం చెప్పంటారు కానిస్టేబుల్. కరెక్ట్ టైం ఏంటి? చదువు ఎట్లుంటుంది సార్? ఒకటి రాకుంటే ఆగాలి ఇక.
కరెక్ట్ టైం, కరెక్ట్ టైం 6 అని చెప్పు.
6 గంటలకు అని చెప్పిన.
మంచి
నేను చెప్తే 6 అయితే తీస్తారు కానీ, పోతారు కానీ చెప్పి.
మంచి పని చెప్పి.
తెరలు వేస్తారు, 6 అయితే అని చెప్పి.
షెర్లు వేస్తారు.
మరి లేకపోతే పొద్దుగా కనుక్కొని మళ్ళీ నువ్వు
అట్లా అనాలి మళ్ళీ అని చెప్పాలి.
ఏ ఎక్కడ అడిగాలి మొత్తం రాపాకనే ఉంటారు కానీ రాపాక ఏందనుకో ట్రంపుల ఏరియా.
ఇలా డీజే పెట్టుకురా.
వాళ్ళు డీజే పెట్టుకుని పర్మిషన్ ఇక్కడ అన్ని అంటే అంటారు, మీరు పెట్టుకోరు.
మీరు కూడా పెట్టుకోరు. అంతే.
మేము పెట్టుకోం సార్, మేము కామెంట్ చేస్తున్నాం, ఎట్లా పెట్టుకుంటాం అన్నీ అన్న.
మీరు కూడా పెట్టుకోరు అంటున్నావు. ఆడు బలమనగాడుగా.
అంటే 10 మంది ఏముంది?
అంతే అంతే
కాదు, గ్రామ పంచాయతీ పర్మిషన్ లేదన్నాడు, ఎట్లా పెట్టిండు చెప్పు.
పర్మిషన్ అన్నిటికుంటాయి అట్లా అంటారు కానీ నడిపిస్తూ ఉండాలి అంతే, కానీ అన్నీ అలా పెట్టద్దు.
అట్లా నడుస్తుంది అంతే.
స్టీరింగ్ స్టీరింగ్ పీట ఆడక సుక్క ఆడక అంది ఆయనకి ఎరికే ఆయనకి ఎరికే
హ్యాండిల్ పెట్టు, స్టీరింగ్ అట్లా జస్ట్ లైన్ మీద అంటే అంత ఎక్కువ వద్దు. గాడ ఓమని పెట్టేసి లేకపోతే అయిపోయింది అది. బిస్బిలే చేసిండు దాని. కానీ
దానికంతా పూసింది
ఎట్రా అనుకోని ఏం పెట్టినా చూడు దాని మీద.
పెట్టు పెట్టు పెట్టరా, బొట్టు పెట్టరా ఇరిగిపోతుంది.
శాస్త్రిగా సుక్కై స్టీరింగ్ కాడకు కాడకటి నడవ నడవ అంటే
వస్తాయి. శాస్త్రి బామ్, శాస్త్రి బామా
ఇక్కడ అంటే రా ఇలా చూడు అంటే ఇప్పుడు మనం ఓ దేవుడా, నా బండి మొత్తం తీసిరుగా వేయాలని అంటారు అలా కానీ
అంతే అంట. అయిపోయిందా హిమాన్స్?
బంపర్కి ఏమైందిరా? బంపర్కి గీడ గాడ ఇట్లా అడ్డం పెట్టు, ఇట్లా అడ్డం.
వస్తున్నా వస్తున్నా,
ఉప్పు వేసిన మళ్ళీ ఇంకా మొత్తం కలిపి ఇక కలగలిపి మూత పెట్టేస్తే అయిపోతుంది.
పట్టుకో ఇది, ఇటు కవర్ ఇది అంతే. కలపాలా మళ్ళా?
ఉప్పు వేసిన మొత్తం మీద మిక్స్ మొత్తం మిక్సింగ్ కొట్టి.
కానీ మొత్తానికి అయితే పులిహోర మాత్రం జబర్దస్త్ చేసింది సార్, మంచిగా ఉంది సార్.
ఏంది మంచిగా ఉన్నది? మిరపకాయలు ఉంటే మంచిగా ఉండు తమ్మి.
ఇంక వచ్చి రూపాయలు వచ్చి రూపాయలు అంతే.
మిరపకాయలు ఉంటే సూపర్ ఉండు. కానీ
దొరకయా మరి, ఏం చేద్దాం?
అందరి ఇళ్ళల్లో ఉన్నాయి కానీ ఇయ్యరు.
మా ఇంట్లో ఉంటే మా అమ్మ ఇచ్చింది.
మీ ఇచ్చు ఈ పక్కల పంటి అట్లా. ఇప్పుడు చూడుతాను ఇక ఈ కలిపినాక
కలపని కలపని.
మోదీ సాయి సాయికి మోదీ
సాయంత్రం ఇప్పుడేనా డీజే?
ఇప్పుడే సాయంత్రం ఎక్కడ
డీసీఎం పెట్టిరా.
ఉప్పు నీళ్ళ భయపడాలి. ఇప్పుడే తీస్తారు వాళ్ళు. ఈసారి లేట్ చేసేది ఇంకా ఈ పార్క్ ఎప్పుడో స్టార్ట్ చేస్తారు ఆడ.
ఎండ ఎండ భయపడి.
భయపడుతుంది జనం.
ఇక చూడు బిడ్డ,
ఇక ఒకసారి చూడక్క, నువ్వే చూడు.
జబర్దస్త్ కలిసింది
మంచిగా కలిసింది. చేత కలిపిందా కలవది దాంతో కలవది.
బయట కలిసింది.
కలిసినాకనే మంచిగా అయింది. ఓకేనా?
ఇంకా పడుతుంది ఉప్పు.
చూడు తమ్మి, నాకైతే సరిపో.
రారు ఉప్పు చూద్దురా రే.
తినాలా?
ఉప్పు ఉప్పు
ఏ మమ్మల్ని ఎందుకు తీస్తావు వీడియో? వచ్చేదే
ఏంటది
ఊర్లో ఉన్నట్టే కొడుతుంది నాకు తెలిసి.
నూనె నువ్వే తెచ్చినావు.
జబ్బర్ వస్తుందా?
బొట్టు పెడదా తెచ్చినావు కానీ వాళ్ళు.
పుల్లగా
మరీ పుల్లగా ఏం కాలేదంతే.
నాకు పడదు ఇంకా.
నీకు పడకూడదు, అల్సర్ పడకూడదు.
అందరు పడుతుంది.
ఉప్పు సరిపోయిందా?
ఏ రాజకీయ.
ఉప్పు వేయలేనా?
ఇంకా సప్ప
ఉప్పు సప్పకుండా కానీ పులుపు ఎక్కువ ఉంటుంది.
ఏం కాదు, పుల్లగా ఉండాలి మందు దిగుతుంది.
ఇది.